ఆసరా పథకం అమలు గురించి గొప్పలు చెప్పే రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన బాలింతలకు లబ్ధి అందించడంలో మాత్రం విఫలమవుతోంది. ప్రభుత్వాసుపత్రుల్లో జరిగే ప్రసవాలకు తగ్గట్లు ఆన్లైన్లో వివరాలు నమోదు చేసే సిబ్బంది లేకపోవడంతో పాటు వైద్యులు, అధికారులు పట్టించుకోకపోవడంతో బాలింతలకు ఆసరా అందడం లేదు. ఆసుపత్రుల్లో శిశువులకు జన్మనిచ్చి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు బాలింతల బ్యాంకు ఖాతాల్లో ఆరోగ్యశ్రీ ట్రస్టు ద్వారా ఐదు వేల రూపాయలు జమ చేయాలి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్య లక్ష ఎనభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఒక్క ప్రసవాలు జరిగాయి. ఇందులో లక్ష ముప్పై మూడు వేల మందికి పైగా తల్లులు, అంటే డెబ్బై ఒకటి పాయింట్ ఆరు ఏడు శాతం మందికే ఆసరా కింద లబ్ధి అందించారు. ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్య ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఇరవై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఐదు ప్రసవాలు జరిగితే కేవలం పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం మంది బాలింతలకు మాత్రమే సాయం అందింది. నెల్లూరు జిల్లాలో సున్నా పాయింట్ సున్నా తొమ్మిది నాలుగు శాతం, అనంతపురం రెండు పాయింట్ సున్నా ఐదు శాతం, పార్వతీపురంలో రెండు పాయింట్ సున్నా ఎనిమిది శాతం, విజయనగరం జిల్లాలో నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం మంది బాలింతలకే ఆసరా అందింది. నెల్లూరు జిల్లా పీహెచ్సీలో మూడు వందల ఇరవై ప్రసవాలు జరిగితే ముగ్గురికి, అల్లూరి జిల్లాలో నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు ప్రసవాలు జరిగితే నూట తొంభై ఏడు మందికి మాత్రమే సాయం అందించారంటే పథకం ఎంత మొక్కుబడిగా అమలు చేస్తున్నారో అర్థమవుతుంది. వైద్య విధాన పరిషత్ ఆసుపత్రుల్లో తొంభై ఐదు వేల ఎనభై ఐదు ప్రసవాలు జరిగితే డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒక్క మంది బాలింతల ఖాతాల్లో ఆసరా సాయం జమైంది. మరో ఇరవై వేల ఆరు వందల నాలుగు మందికి ఇప్పటికీ సాయం అందలేదు. కడప, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, బాపట్ల, పల్నాడు, అనకాపల్లి, నెల్లూరు, అల్లూరి జిల్లాల్లో ఆర్థిక సాయం పొందిన వారు డెబ్బై శాతం లోపే ఉన్నారు. వైద్య విద్య సంచాలకుల పరిధిలో పనిచేసే ఆసుపత్రుల్లో అరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క ప్రసవాలు జరిగితే యాభై నాలుగు వేల నూట ఎనభై ఒక్క మంది బాలింతలకే ఆసరా అందింది. నెల్లూరు, ఎన్టీఆర్, శ్రీకాకుళం జిల్లాల్లో చాలా మందికి మొండి చేయి చూపారు. గర్భిణీలు ఆసుపత్రుల్లో చేరినప్పుడే బ్యాంకు ఖాతా వివరాలు సేకరించి ట్రస్టుకు పంపాలి. ప్రసవం తర్వాత వివరాలు నమోదు చేస్తే సరిపోతుంది. కానీ ఆరోగ్య మిత్రులు లేకపోవడంతో ఈ ప్రక్రియ సజావుగా జరగడం లేదు. ఇక సిహెచ్సిలు, ఏరియా, జిల్లా ఆసుపత్రుల్లో జరిగిన ప్రసవాల్లో తొంభై శాతం మందికి నగదు జమ కావడం లేదంటే ఆసరా అమలు ఎంత అధ్వానంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆరోగ్యమిత్రులు ఉన్న సర్వజన ఆసుపత్రుల్లోనూ పరిస్థితి భిన్నంగా ఏమీ లేదు. వివరాల నమోదులో అలసత్వంతో చాలా మంది తల్లులు నష్టపోతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించే వారికి జననీ సురక్ష యోజన కింద కేంద్రం వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం చేస్తోంది. ఈ చెల్లింపులు కూడా రాష్ట్రంలో సక్రమంగా జరగడం లేదు. పీహెచ్సీల్లో ఇరవై తొమ్మిది శాతం, వైద్య విధాన పరిషత్ ఆసుపత్రుల్లో ఇరవై ఏడు శాతం, బోధనాసుపత్రుల్లో పదమూడు శాతం మందికి కేంద్ర సాయం అందలేదు.